హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు భారతదేశం రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలోని భారతదేశ ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుందాం. మనం అంతా తరచూ వింటూనే ఉంటాం కదా, భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతుంది, GDP పెరుగుతుంది, దేశం ముందుకు పోతుంది అని. కానీ నిజంగా ఒక ప్రశ్న మనల్ని ఆపి ఆలోచింపజేయాలి. ఈ ఆర్థిక అభివృద్ధి ఎవరి కోసం జరుగుతుంది? దేశం మొత్తం సంపద పెరుగుతున్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. కానీ పెరుగుదల ఫలితాలు అందరికీ చేరుతున్నాయా, లేదా కొద్ది మందికే పరిమితమైపోయాయా? నిజం ఏంటంటే ఈ అభివృద్ధి పెట్టుబడిదారులకు, పెద్ద కార్పొరేట్లకు, ధనవంతులకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. రోజు కష్టపడి పనిచేసే కార్మికుడు, భూమిని నమ్ముకొని జీవించే రైతు, నగరాల అంచుల్లో బతుకుతున్న పేదవాడు, వాళ్ళ జీవితాల్లో మాత్రం భద్రత పెరగడం లేదు. సమాజం స్పష్టంగా రెండు తరగతులుగా విడిపోయాయి. ఒకవైపు పెట్టుబడిదారులు, ఫ్యాక్టరీలు, భూములు, బ్యాంకులు, వనరులు వీరి చేతుల్లో ఉంటాయి. మరోవైపు శ్రామిక వర్గం, తమ శ్రమను అమ్ముకొని జీవించాల్సిన ప్రజలు. ఈరోజు భారతదేశంలో ఏమవుతుంది? సంపద కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతమవుతుంది. అధిక శాతం ప్రజలు తక్కువ జీతాలు, అస్థిర ఉద్యోగాలు, భవిష్యత్ భయం మధ్య జీవిస్తున్నారు. ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. బొగ్గు, భూమి, నీరు లాంటి సహజ వనరులు కార్పొరేట్లకు అప్పగించబడుతున్నాయి. ఫలితం ఏంటంటే లాభాలు కార్పొరేట్లకు వెళ్తున్నాయి, నష్టాలు మాత్రం ప్రజల భుజాల మీద పడుతున్నాయి. ఇక రైతు పరిస్థితి గురించి మాట్లాడితే, వ్యవసాయం ఈ పెట్టుబడిదారి వ్యవస్థలో నష్టదాయకమైన పని అయిపోయింది. విత్తనాలు కార్పొరేట్ చేతుల్లో, ఎరువులు కార్పొరేట్ చేతుల్లో, మార్కెట్ కూడా వాళ్ళ నియంత్రణలోనే. రైతు ఏం చేస్తున్నాడు? అప్పుల్లో కూరుకుపోతున్నాడు. తన భూమి మీదే తనకు అధికారం లేకుండా పోతుంది. భూమిని నమ్ముకుని బతికిన వాడు అదే భూమి వల్ల నలిగిపోతున్నాడు. ఇంకోవైపు ఉద్యోగాల పరిస్థితి. శాశ్వత ఉద్యోగాలు క్రమంగా కనుమరుగు అవుతున్నాయి. వాటి స్థానంలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు, తక్కువ జీతం, భద్రత లేదు, రేపటి భరోసా లేదు. ఇది స్పష్టమైన శ్రమ దోపిడీ. ఎక్కువ పని, తక్కువ విలువ. కార్మిక చట్టాల్లో జరుగుతున్న మార్పులు కూడా ఇదే చెబుతున్నాయి. పని గంటలు పెరుగుతున్నాయి, కార్మికుల హక్కులు తగ్గుతున్నాయి, ట్రేడ్ యూనియన్లు బలహీనపడుతున్నాయి. అంతా యాజమాన్యానికి అనుకూలంగా మారుతుంది. అప్పుడు ప్రశ్న వస్తుంది, రాష్ట్రం ఏం చేస్తుంది అని. రాష్ట్రం తటస్థంగా ఉండదు. ఇది ఎక్కువగా పెట్టుబడిదారుల ప్రయోజనాలను కాపాడే సాధనంగా మారుతుంది. ఉచిత పథకాలు ఉన్నాయా? ఉన్నాయి. కానీ అవి ప్రజల అసంతృప్తిని తాత్కాలికంగా తగ్గించడానికి మాత్రమే.
వ్యవస్థలు మార్చే శక్తి వాటికి లేదు. అయితే పరిష్కారం ఏమిటి? ఉత్పత్తి సాధనాలపై ప్రజల నియంత్రణ ఉండాలి. భూమి, పరిశ్రమలు ప్రజల చేతిలోకి రావాలి. పరిశ్రమకు పూర్తి విలువ, శ్రమకి పూర్తి విలువ దక్కాలి. కార్మికుడు, రైతు ఐక్యంగా బలపడాలి. ముగింపుగా ఒక మాట. ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ధనికులను మరింత ధనికులని చేస్తుంది, పేదలను మరింత అసురక్షితంగా మారుస్తుంది. ఈ పరిస్థితి మారాలంటే వ్యవస్థాత్మక మార్పు అవసరం, ఆలోచన అవసరం.